కాశ్మీర్లో జరిగినటువంటి అత్యంత హృదయ విదారకమైన ఘటన ఏదైతే ఉందో ఉగ్రవాదుల కాల్పులను ప్రత్యక్ష సాక్షి మన విశాఖలో ఉన్న ఒక ఆయన ఉన్నారు, ఆయన అప్పన్న గారు. సార్ చెప్పండి, మీరు అక్కడ ప్రత్యక్షంగా చూసింది
అంటే మేము మౌలి గారు, నేను, మా ఫ్రెండ్ శశికుమార్ మొత్తం కలిసి 3 జంటలు కలిసి యాత్రకి వెళ్ళామండి. యాత్రకి వెళ్తే అక్కడ ముందు 2 రోజులు ప్రోగ్రామ్ సరిగ్గా అయిపోయింది. మూడో రోజు pehalgam పెట్టుకున్నాం. పహల్గాంలో మేము వెళ్ళేసరికి 1 గంట ప్రాంతం దాటింది. పైన వెళ్ళేసరికి దాన్ని ఏమంటే మినీ స్విట్జర్లాండ్ అంటారని విన్నాం మేము. సో బాగుంటుందని వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి సో ఎంట్రన్స్లో క్యాంటీన్ ఉన్నది. క్యాంటీన్ దగ్గర టీ కాఫీ తాగుదాం వెళ్దామా అని ఆలోచన వచ్చిన తర్వాత అందరూ పాస్కి వెళ్దామని అన్నారని వాష్రూమ్కి వెళ్ళాం. వాష్రూమ్కి వెళ్తే చాలా చివరిలో ఉంటుంది, దూరంగా ఉన్నది కాబట్టి అక్కడికి వెళ్ళేసరికి అందరూ అది ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వస్తున్నాము, కేకలు వినిపించాయి. ఈలోగా ఏంటంటే డామ్ అని పెద్ద సౌండ్ వినిపించాయి. వినిపిస్తే ఏదో ఎవరో కొడుతున్నారు, ఇక్కడ ఏముండదు అనుకుంటున్నాం. ఆ తర్వాత కన్సిక్యూటివ్గా 3-4 ఇది వచ్చేసరికి అప్పుడు గేటు దగ్గర నుంచి ఆడవాళ్ళు ఏడుపు వినిపిస్తున్నది. చూస్తే అప్పుడు పరిగెట్టుకు వస్తున్నారు జనాలు, లేదు టెర్రరిస్ట్ వచ్చారు కాలుస్తున్నారు అనేసరికి అప్పుడు మేము how to come out of it అనే ఆలోచనలో ఉన్నాము. సో ఉంటే అక్కడ చిన్న వెంట కనిపించింది మధులాగా. సో దానిలోంచి అందరం బయటకు వచ్చేసాం. ఎవరు మా నాన్న బయటకు వచ్చాక మాకు అప్పుడు ఏం చేశారంటే ఒక టెర్రరిస్ట్ ఏం చేశారంటే గేట్లోంచి బయటకు వచ్చేసి మాకు ఎదురుపడ్డాడు. మాకు ఎదురుపడి ఇది అక్కడ చెట్టు ఒకటి ఉన్నది, చెట్టు ఉంటే ఆ చెట్టు బయట అన్నాడు. బయట అనేసరికి చంద్రమౌళి గారు అక్కడ కూర్చుండిపోయారు. నేనేంటంటే టెర్రరిస్ట్ వాడి డైరెక్షన్కి ఆపోజిట్గా నేను అలా చూసి పరిగెట్టాము. మేము పరిగెట్టి 2-3 అడుగులు అంటే మాకు ఒక 7-8 అడుగుల దూరంలోనే ఉన్నాడు అతను. సో నేను పరిగెట్టేసరికి అతను ఏంటంటే చంద్రమౌళి కూర్చుండి కూడా చంద్రమౌళి వైపు తుపాకీ గురి పెట్టేసి కాల్చాడు. నేను మరి వెనక్కి చూడలేదు, అది సౌండ్ వినిపించింది, టప్ మన సౌండ్ వినిపించింది. మా మిస్సెస్ ఆ ప్రక్కన ఉంది కాబట్టి తను మాత్రం చూసింది చంద్రమౌళి కాల్చడం. చూసేసరికి అతను కిందకి మెడవాల్చేసి పడిపోయాడు. పడిపోయిన తర్వాత మేము కిందకి రావడానికి చాలా టైం పట్టింది. పరిగెత్తుకొని ఏదో వాగులు వంకలు దాటుకొని కిందకు వచ్చాము. వచ్చిన తర్వాత చంద్రమౌళి గారు ఎప్పుడు రాలేదు, రాలేదు ఏంటని విచారణ చేయగా వస్తారు వస్తారని అంటున్నారు. అక్కడ ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే మీరందరూ కలిపి అక్కడ గెస్ట్ హౌస్లో కూర్చొని చెప్పి గెస్ట్ హౌస్లో మళ్ళీ కూర్చోబెట్టారు. అక్కడ హాస్పిటల్లో ఉన్నారు పేషెంట్స్ అందరికీ ట్రీట్మెంట్ అవుతుందని చెప్పారు. ట్రీట్మెంట్ చెప్పిస్తే స్టేటస్ చెప్పండి అడిగితే వాళ్ళు ఏమన్నారంటే 1 అవర్ పడుతుంది, 1 అవర్లో మీకు చెప్తాము, 1 అవర్ చెప్తాము, స్టేటస్ 1 అవర్ చెప్తాము, 1 అవర్ చెప్తాము, రాత్రి 10 గంటలకు చెప్పి మీరు ఏమైనా ఐడెంటిఫై చేయగలరంటే మమ్మల్ని తీసుకెళ్ళి ఐడెంటిఫై చేయమన్నారు. అప్పుడు చంద్రమౌళి గారి బాడీని వేరే వాళ్ళు కూడా క్లెయిమ్ చేశారు. క్లెయిమ్ చేస్తే మాకు కూడా కనిపించింది, ఎందుకంటే అంత డీకి ఇది అయిపోయింది, ఫేస్ డిఫేస్ అయిపోయింది. సో చివరిగా మేము అతను వేసుకున్న ఉంగరం చైన్ దీన్ని బట్టి మేము పోల్చాము. అప్పుడు పోలీస్ అంటే అతని పేరు రాశారు. రాసిన తర్వాత మాకు పోస్ట్ మార్టం కోసం శ్రీనగర్ తీసుకెళ్ళాలన్నారు. అది వాళ్ళ మిస్సెస్కి చెప్పకుండా మొత్తం శ్రీనగర్ తీసుకెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ మిస్సెస్ అటెండెంట్ని ఇచ్చి అతన్ని తీసుకొచ్చారు. మిగతా నేను ఆ ముగ్గురిని తీసుకుని ఆడవాళ్ళని తీసుకుని నేను వచ్చాను. అది జరిగింది.
సార్, అక్కడ మీరు సంఘటన స్థలంలో టైంలో ఎంతమంది పర్యాటకులు ఉంటారు సార్?
సంఘటన స్థలంలో ఉన్నాము. పర్యాటకులు ఒక 300-400 మంది ఉంటారు. పర్యాటకులు ఉన్నారు.
300-400 మంది పర్యాటకులు, వీళ్ళు తీవ్రవాదులు ఎంతమంది ఉన్నారు?
విచక్షణ కాల్చారు. తీవ్రవాదులు ఎంతమంది చూద్దాం, మాకు తెలిసినంత వరకు ముగ్గురు నలుగురు అయితే ఉండి ఉంటారు. అది ముగ్గురు అయితే గ్యారంటీ. మేము మిగతా వాళ్ళని ఎంతమంది లెక్క పెట్టలేము, ఎందుకంటే డ్రెస్ కూడా ఇప్పుడు చెప్పలేము మేము, అలాంటి పరిస్థితిలో ఉన్నాము అక్కడ.
వాళ్ళు కాకి డ్రెస్ వేశారట, జవాన్ డ్రెస్ వేసుకుని వచ్చారు.
అంటే వాళ్ళంతా జవాన్ డ్రెస్సులు వేసుకుని వచ్చారు.
అది జరిగింది.
అక్కడ సంఘటన జరిగిన తర్వాత అక్కడ లోకల్ గవర్నమెంట్ కానీ ఎవరైనా మీ దగ్గర
అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే అక్కడ ఈ బాధితులు వెళ్ళి మీకు మోడీతో చెప్పుకోండి అని చెప్పేసి అన్నారని చెప్పేసి వాళ్ళే అన్నారు. అంటే అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ. సో ఇక్కడ జరిగింది అది.
అంటే లోకల్ వాళ్ళు అంతా చూశారు కదండి, అక్కడికి కొంతమంది ఫైట్ చేశారు కూడా, ట్రై చేశారని చెప్పి
లోకల్ వాళ్ళు ఒక అతను ఎవరో ఫైట్ చేశారట, అది ముస్లిం ఫైట్ చేశారట, చేస్తే అతను కూడా కాల్చారట.
మొత్తానికి అతి కష్టం మీద బయటపడ్డారు కదా సార్ నిజంగా అంటే ఈ రోజు మీరు తిరిగి రావాల్సింది, అలాంటిది ఈ రోజు ఇలా జరిగింది.
అది కష్టమే, బయటపడ్డాం, భగవంతుని దయ వల్ల మేము బయటపడ్డాం. తిరిగి ఈవేళ రావాలి కానీ దీనివల్ల వచ్చాము. అది జరిగిన విషయం.
Okay, thank you sir. So మొత్తానికి 18వ తేదీన ఇక్కడి నుంచి వెళ్ళారు. ఈ నెల 18వ తేదీన తిరిగి 25వ తేదీన అంటే ఈ రోజు ఇక్కడ రావాల్సింది. అలాంటిది ఈ రోజే వాళ్ళకి అంతిమయాత్ర జరగడం అన్నది నిజంగా చాలా దారుణమైన విషయం. ముగ్గురు స్నేహితులు కలిసి వెళ్ళారు, చంద్రమౌళి ఫ్యామిలీ, అలాగే శశిధర్ ఫ్యామిలీ, అలాగే అప్పన్న ఫ్యామిలీ. వీళ్ళలో చంద్రమౌళి ఫ్యామిలీలోని ఇప్పుడు విషాదం నెలకొంది. ప్రస్తుతం ఆయన అంత్యక్రియలు కూడా ఇప్పుడు ఇక్కడ జరగబోతున్నాయి. సో ముఖ్యులంతా కూడా పరామర్శించడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ ఏదైతే ఉందో ఘటన గురించి తలుచుకుంటే మాత్రం వీళ్ళంతా కూడా చాలా తీవ్ర దుఃఖంతో మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. Over to studio.